నమస్కారం రైతు సోదరులారా, ఈరోజు మనం మాట్లాడకపోతున్న విషయం సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కలిగినటువంటి Sagarika Gold గురించి. ఇప్పటి పరిస్థితుల్లో ఖర్చులు పెరుగుతున్నాయి, నేల సారం తగ్గిపోతుంది, దిగుబడి ఆశించినంత రావడం లేదు. ఇలాంటి సమస్యలకు ఒక మంచి పరిష్కారంగా ఎక్కువగా అడుగుతున్న పేరు Sagarika Gold. Telugu రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Sagarika Gold అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, లక్షణాలు ప్రయోజనాలు ఏమిటి, ఏ ఏ పంటలకు ఉపయోగపడుతుంది, దీనిని ఎప్పుడు ఎంత మోతాదు వాడాలి, నిజంగా ఫలితం ఉంటుందా అనే అన్ని విషయాల గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా Sagarika Gold అంటే ఏమిటి? ఇది ఒక సేంద్రియ జీవ ఉద్దీపన. ఇది ఎరుపు మరియు గోధుమ రంగు సముద్రపు ఆల్గే యొక్క రసం నుండి తీసుకోబడింది. స్వాభావిక పోషకాలు, విటమిన్స్, ఆక్సిన్స్, సైటోకైన్స్ మరియు జిబ్బరిన్ వంటి మొక్కల పెరుగుదల హార్మోన్లు, బీటైన్స్ మరియు మానిటాల్ మొదలైనవి ఉంటాయి. ఇది పంట దిగుబడి, నాణ్యత మరియు పరిమాణాన్ని పెంచే సేంద్రియ మరియు పర్యావరణ అనుకూల ఉత్పత్తి. ఇది ఎలా పనిచేస్తుంది? మొక్కలలో జీవక్రియ జీవ పెంపకందారుగా పనిచేస్తుంది. ఇది మొక్కలలో అంతర్గత పెరుగుదల మరియు అభివృద్ధి ప్రక్రియను ప్రేరేపిస్తుంది. ప్రధాన లక్షణాలు మరియు ప్రయోజనాలు. ఇది మొక్కల శక్తి, వేర్లు మరియు రెమ్మల పెరుగుదల, పుష్పించడం మరియు ఫలించడం మొదలైన వాటిని మెరుగుపరచడం ద్వారా పంట దిగుబడిని మరియు నాణ్యతను పెంచుతుంది. ఇది మొక్కల పోషణ మరియు సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. మొక్కల్లో ఒత్తిడిని తట్టుకునే శక్తిని పెంచుతుంది. అంటే ఎండ, చలి, నీటి కొరత మరియు భూమిలో పోషకలోపం వంటి వాటి నుండి మొక్కకు రక్షణను కల్పిస్తుంది. మట్టిలో ఉండే సూక్ష్మజీవులను కాపాడి మట్టి యొక్క ఆరోగ్యాన్ని పెంచుతుంది. దీనిని ఏ ఏ పంటలకు ఉపయోగించవచ్చు? దీన్ని అన్ని క్షేత్ర పంటలు వరి, గోధుమ, మొక్కజొన్న మరియు కూరగాయ పంటలైనటువంటి మిరప, టమాటా, వంకాయ, అలాగే పండ్ల తోటలు మామిడి, అరటి, బొప్పాయ మరియు అన్ని నూనె గింజ పంటలు, పప్పు ధాన్యాలు, ఉద్యానవనాలు, చక్కెర మరియు పీచు పంటలు, అలాగే ఔషధ మరియు సుగంధ పంటలకు సంబంధించి అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. దీనిని మొక్కల పెరుగుదల దశలో పెరుగుదల లోపించినప్పుడు ఒకసారి, పూలు పూయడానికి ముందు దశలో రెండోసారి, పూత దశ పూర్తయిన తర్వాత కాయల పెరుగుదల దశలో కాయల యొక్క నాణ్యత మరియు బరువు పెరగడానికి మూడోసారి పిచికారీ చేసుకోవాలి. దిగుబడి తగ్గుతున్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. మోతాదు విషయానికి వస్తే 250 mlని ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. దీనిని ఉదయం సమయంలో మంచు లేకుండా ఎండ తక్కువగా ఉన్న సమయంలో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. సాధారణ ఎరువులతో అంటే న్యూట్రిషన్స్తో కలిపి వాడుకోవచ్చు. బలమైన కెమికల్స్తో కలిపి వాడకపోవడం మంచిది. అయినా ఒకసారి స్ప్రేకి ముందు చిన్న టెస్ట్ చేయడం మంచిది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే దేశం బాగుంటుంది కాబట్టి తోటి రైతులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.